నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు లయన్స్ క్లబ్ ప్రతినిధులు. సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో గురువారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీవాణి డిగ్రీ కళాశాలలో ఉచిత నేత్ర వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరైన జీఎల్టీ కోఆర్డినేటర్ మిట్టపల్లి ప్రవీణ్ కుమార్ శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్ భాస్కర్ మడేకర్, ఉదార నేత్ర వైద్యశాల రేకుర్తి చైర్మన్ పీడీజీ కొండ వేణుమూర్తి, వైస్ చైర్మన్ పీడీజీ చిదుర సురేష్ సహకారంతో నేత్ర వైద్య నిపుణులు ప్రభాకర్ బృందం 150 మంది రోగులకు ఉచిత బీపీ, షుగర్ పరీక్షలు చేసిన అనంతరం కంటి పరీక్షలు నిర్వహించగా, వారిలో కొందరికి కంటి శస్త్రచికిత్స అవసరమని గుర్తించి రోగితో పాటు ఒక సహాయకునికి ఉచిత రవాణా, వసతి సౌకర్యాలను కల్పించి వెంటనే కరీంనగర్లోని రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు, ప్రతినిధులు మాట్లాడుతూ, అంధత్వ నివారణలో భాగంగా నిరుపేదలకు అత్యాధునిక వైద్య సదుపాయం కల్పించాలనే సదుద్దేశంతో కంటిలో శుక్లాలు, దృష్టి మందగించిన వారికి ఉచిత వైద్య శిబిరం ఎంతగానో ఉపయోగపడుతుందని, అలాగే రానున్న రోజుల్లో ప్రజలకు మరిన్ని ఉపయోగకరమైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సుల్తానాబాద్ క్లబ్ను జిల్లాలో సమున్నతంగా నిలుపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మాటేటి సంజీవ్ కుమార్, జీఎల్టీ కోఆర్డినేటర్ మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య, జిల్లా కోఆర్డినేటర్లు మాటేటి శ్రీనివాస్, జూలూరి అశోక్, గజబెంకార్ జగన్, కోశాధికారి పూసాల సాంబమూర్తి, దావాల నరేందర్, దీకొండ భూమేష్, తమ్మనవేని సతీష్, నోముల వేణుగోపాల్, ఏనుగు నరేందర్ రెడ్డి, నాగమల్ల ప్రశాంత్, జూపల్లి తిరుపతిరావు, నేత్ర వైద్య నిపుణులు ప్రభాకర్, కళాశాల ప్రిన్సిపల్ బండారి కమలాకర్, రోగులు తదితరులు ఉన్నారు.
దగ్గర నందుల నందుల తెరవండి, తెరవండి, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవాలి.
ఎన్ని సంవత్సరాలు?
లేదంటే నమ్మరే, తీసి సిట్టితే.
ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక శ్రీవాణి డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేషంగా స్పందన వచ్చింది. దాదాపుగా ఈరోజు 150 మంది కంటి రోగులు చికిత్స నిమిత్తం ఇక్కడ ఈ శిబిరానికి రావడం జరిగింది. అందులో కంటి శుక్లాలు మరియు కంటి లోపాలు ఉన్నవారికి, మందత్వం కలిగిన వారికి ఒక 40 మందిని గుర్తించి వారిని ఉచితంగా రవాణా సదుపాయంతో రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. అలాగే వారి వెంట ఒక సహాయకుడికి కూడా ఉచితంగా భోజన వసతి సదుపాయం కూడా కలిగించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా district governor, past district governor అయినటువంటి కొండా వేణుమూర్తి గారు, అలాగే చిద్ర సురేష్ గారి సహాయ సహకారాలతో, అలాగే రేకుర్తి కంటి ఆసుపత్రి వైద్యులు, వైద్య నిపుణులు ప్రభాకర్ గారి, డాక్టర్ల వారి యొక్క నేతృత్వంలో దీని యొక్క ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీవాణి డిగ్రీ కళాశాల వారు చక్కని ఆతిథ్యాన్ని కలిగించడం జరిగింది. వారికి అలాగే ఇందులో పాల్గొన్న మా లయన్ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లయనిజం, జై హింద్.
ఎక్కండి.
ఈరోజు జనవరి 2 గురువారం రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో, రేకుర్తి హై హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మన సుల్తానాబాద్ శ్రీవాణి కాలేజ్లో 150 మందికి కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. అలాగే అందులో సెలెక్ట్ చేసి డాక్టర్ గారు సెలెక్ట్ చేసుకుని ఒక 40-50 మందికి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఇవాళనే వాళ్ళని బస్సులో తీసుకెళ్ళి వాళ్ళకి సంబంధించిన పరీక్షలన్నీ అక్కడ చేసేసి, అలాగే వాళ్ళ భోజనాలు అక్కడ అన్ని కార్యక్రమాలు చేయించుకొని కంప్లీట్ చేసి మళ్ళీ ఇక్కడ దింపడం జరుగుతుంది. దానికి అన్ని విధాలా సాయం చేస్తున్నటువంటి మా రేకుర్తి హై హాస్పిటల్, అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Sultanabad ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు మరియు ఉచిత కంటి ఆపరేషన్ల కొరకు శ్రీవాణి జూనియర్ కాలేజ్ ఆవరణలో శిబిరం నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క శిబిరంలో పరీక్షల అనంతరం ఎంతమంది అవుతారో వాళ్ళందరినీ కూడా ఉచితంగా ఆపరేషన్ కొరకై రేకుర్తి తీసుకెళ్ళడము, ఆపరేషన్ చేయించి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉచిత కంటి పరీక్ష శిబిరానికి మన రేకుర్తి కంటి హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి వేణుమూర్తి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ చిద్ర సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి సహాయ సహకారాలతోటి ఈరోజు సుల్తానాబాద్లో ఈ యొక్క శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జనవరిలో కాకుండా నెక్స్ట్ రాబోయే ఫిబ్రవరి, మార్చిలో కూడా మళ్ళీ ఈ ఉచిత కంటి పరీక్షల శిబిరాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున మన సుల్తానాబాద్ మున్సిపల్ పట్టణ ప్రజలు మరియు అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈ నెలలో మనం మన సుల్తానాబాద్ ప్రజల కోసం ఒక వైకుంఠ రథాన్ని కూడా సిద్ధం చేయడం జరిగింది. అతి త్వరలోనే దాన్ని కూడా ప్రారంభం చేసుకుంటాము. అదేవిధంగా సుల్తానాబాద్ మన పూసాల సుల్తానాబాద్ మధ్యలో ఉన్న వైకుంఠ ధామాన్ని కూడా దత్తత తీసుకొని దాన్ని అభివృద్ధి చేసే విషయంలో కూడా ముందడుగు వేసి ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సుల్తానాబాద్ గట్టపల్లి రోడ్లో ఉన్నటువంటి వైకుంఠ ధామాన్ని కూడా దత్తత తీసుకొని దాన్ని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ అనేది మన జిల్లాలోనే ఒక టాప్ 10లో ఒక 10 అత్యుత్తమ క్లబ్బులలో ఒకటిగా నిలిచింది. చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ, అన్నదానాలు చేస్తూ, అదేవిధంగా ప్రతి పోలీసు వారు ట్రాఫిక్ నిబంధనలు పాటించడం కోసము బారికేడ్లు కూడా మనం ఇవ్వడం జరిగింది. సుల్తానాబాద్ క్లబ్లు చాలా ముఖ్య అతి చక్కని కార్యక్రమాలు చేయడం వల్ల ఇవాళ ప్రసిద్ధికి ఎక్కింది. కాబట్టి మన సుల్తానాబాద్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరము నిర్వహించడం జరిగింది. సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని శ్రీవాణి కళాశాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని రేకుర్తి కంటి ఐ ఆసుపత్రి వారి సహాయ సహకారాలతోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు 150 మందిని స్క్రీనింగ్ చేయడం జరిగింది. అందులో ఒక 40 మందిని కంటి చికిత్సా శిబిరము ఉచితంగా ఆపరేషన్ కొరకు రేకుర్తి ఐ హాస్పిటల్కు పంపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సుల్తానాబాద్ క్లబ్ సభ్యుడైనటువంటి మాటేటి ప్రవీణ్ గారు, జిల్లా, సారీ, మా జిల్లా కోఆర్డినేటర్ మిట్టపల్లి ప్రవీణ్ గారు కూడా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ మరియు ప్రెసిడెంటు మాటేటి సంజీవ్ గారికి, సెక్రటరీ పిట్టల వెంకన్న గారికి, మరి అదేవిధంగా సాంబమూర్తి, పూసాల సాంబమూర్తి గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని వారం రోజుల నుంచి ప్రచారం చేసి ఇంతమందిని గ్యాదరింగ్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు క్లబ్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో టెక్నీషియన్గా రేకుర్తి ఐ హాస్పిటల్ ప్రభాకర్ గారు మరియు వారి బృందంచే ఈ యొక్క పరీక్షలు నిర్వహించడం జరిగింది.